హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? Welcome to my channel. నేను చేసేది దొండకాయ కర్రీ, దొండకాయ మసాలా కర్రీ ఉల్లికారం పెట్టి చేస్తున్నాను ఫ్రెండ్స్. ఒకసారి ట్రై చేయండి. రోటీలోకి, చపాతీలోకి, ఇది దేంట్లోకైనా బాగానే ఉంటుంది. ముందుగా కళాయి పెట్టుకొని ఎండుమిరపకాయలు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు, చిన్న అల్లం ముక్క దోరగా వేపుకోవాలి. కొంచెం ఆయిల్ వేసుకొని ఒక గుప్పెడంత పలుకులు వేసుకొని దోరగా వేపుకోవాలి. వేపుకొని అవి తీసేయాలి పక్కకి. తర్వాత ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ కూడా కొంచెం గోల్డ్ కలర్ వచ్చేలా వేపుకోవాలి. వేగితే వేగేటప్పుడు కొంచెం సాల్ట్, కొంచెం పసుపు వేసి వేపేసాను ఆనియన్స్. అవి వేపేసాను, తీసేయాలి పైకి. పూర్వం మన పెద్దలు వంటలు చేసేటప్పుడంట కల్లుప్పు కానీ ఏదైనా సరే సాల్ట్ అయినా సరే వేసేవారు కాదంట. కూర అంతా అయిపోయాక లాస్ట్లో వేసేవారు. ఎందుకంటే అప్పట్లో కాయగూరలు అలా పండించేవారు కాబట్టి. ఇప్పుడు కాదు, ఇప్పుడు ఎలా ఉంది అంటే ఉప్పు వేస్తేనే బేగా కుక్ అవుతుంది. అది అది ఏదైనా సరే మనం సాల్ట్ ముందుగా వేసుకుంటామని చెప్తున్నారు ఇప్పుడు వంటల్లో. నేను కూడా అలాగే వేస్తున్నాను. ఇప్పుడు అంతా మూడు నెలల్లో పండించుకొని తినేస్తున్నాం. ఎన్నాలంటే ఆరు నెలలు పండేది మన పంట అంతా. ఇప్పుడు మూడు నెలల్లో తినేయడం వల్ల మనకి హెల్త్లు కూడా అంతంత మాత్రంగా ఉంటున్నాయి. వయసుకు సంబంధం లేదు, ముడుకుల నొప్పులు ఇవన్నీ వచ్చేస్తున్నాయి. ఆయిల్ ఆయిల్లోనే కొంచెం ఆవాలు వేసుకొని కొంచెం కరివేపాకు వేసుకొని దొండకాయలా అందులో వేసేయాలి. ఆయిల్లో వేసి కొంచెం వేగిన తర్వాత సాల్టు సాల్ట్ వేసి మూత పెట్టుకోవాలి. దానికి వచ్చిన ఆయిల్, దానికి వచ్చే వాటర్ అంతా దానికి అలా ఇంకిపోవాలి. ఆయిల్ వాటర్లోనే అది అలా కుక్ అవ్వాలి. అలా దగ్గరికి అయిపోతుంది. అలా కలుపుకొని మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకున్న తర్వాత మనం మిక్సీ ఆడేద్దాం. ఎండుమిరగాయలు ఇవన్నీ ముందుగా ఎండుమిరగాయ ఇవన్నీ తా ముందుగా పొడి చేసుకోవాలి. పొడి చేసుకున్న తర్వాత ఉల్లిపాయలు వేసుకొని ముద్దలా ఆడుకుందాం. మళ్ళీ దొండకాయలు కలుపుకోవాలి అలాగన, లేకపోతే కిందవి వేగిపోతే పై వేగదు. అలా కలకపోతే ఇది ఇవే ముందుగా పొడి చేసేసుకుందాం. పొడి చేసుకున్న తర్వాత ఇప్పుడు ఆనియన్ వేసి పేస్ట్ చేసుకోవచ్చు. పొడి అయిపోయింది. దీంట్లో ఆనియన్ వేసి కొంచెం పేస్ట్ లాగా అయిపోతుంది. ఆనియన్ ఉండే ఆయిల్ సరిపోతుంది సరిపోతుంది. అది అలా ముద్దగా అయిపోద్ది. ఇంక వాటర్ వేసే పని ఉండదు.
దొండకాయ కూడా వేగిపోయింది. ఇప్పుడు మసాలా ముద్ద వేసేద్దాం అందులో. ఈ కర్రీ చాలా చపాతీలో కానీ రోటీలోకి రైస్లోకి దేంట్లోకైనా బాగానే ఉంటుంది. దొండకాయ ఇష్టపడిన వారు కూడా ఇలా వండితే చాలా ఇష్టంగా తింటారు, అంత బాగుంటుంది టేస్ట్. నేను ఇవి పావు కేజీ దొండకాయలు కాబట్టి మసాలా నాకు ఎక్కువైపోతుంది, కొంచెం ఉంచేస్తాను, కొంచెమే వేస్తాను ఇందులో. హాఫ్ కేజీ దొండకాయలకి ఇప్పుడు నేను ఆడిన మసాలా అలా సరిపోద్ది. ఉల్లికారం పేస్ట్, మసాలా కాదు ఉల్లికారం పేస్ట్ అది, అంతే సరిపోద్ది. అది అలా వేగిపోవాలి. ప్రతి దాంట్లో కూడా వంటల్లో పసుపు వేసుకుంటే చాలా మంచిది మనకి. పసుపు కూడా నేను కారంలో ఆడిచ్చింది కాకుండా మళ్ళీ పసుపు వేరేగా వేస్తాను, ప్రతి దాంట్లో వేస్తాను. నేను చేపలు కొన్నా ఏం కొన్నా సరే అట్లా పసుపు కుండా కల్లుప్పు వేసి కడుగుతాను, ఏ చేప అయినా సరే, సముద్రం చేప చెరువు చేప ఏదైనా సరే. అయిపోయింది ఫ్రెండ్స్. మసాలా అనేది పౌడర్ నేను కొంచెం వేసాను, మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయచ్చు. అయిపోయింది ఫ్రెండ్స్ దొండకాయ కర్రీ, దొండకాయ ఉల్లికారం curry. Subscribe to my channel. Bye friends.